వచ్చిన తర్వాత ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెరిగిన నిత్యావసర వస్తువుల రేట్ల దృష్ట్యా ఒక నిర్ణయం తీసుకుని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు కానీ, రా రైస్ కానీ, రైస్ కానీ తక్కువ ధరకి మార్కెట్ యార్డ్ ద్వారా సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని నిన్న ప్రారంభించడం జరిగింది.
ముందుకెట్టేస్తా పెట్టేస్తా ప్రేమలో తనొచ్చు సినిమా ఆ ప్యాడ్ వస్తుంది.
మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో నిన్న ప్రారంభించడం. నిన్న ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లా పర్యటన వల్ల మేము మా నియోజకవర్గంలో కూడా ఉండటం వల్ల ఆయన పర్యటన ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి కందిపప్పు కేజీ 160 రూపాయలకి, రా రైస్ 48 రూపాయలు, మామూలు రైస్ 49 రూపాయలు కేజీకి ఇవ్వటం, ఎవరైతే పేదవారు ఉన్నారో, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం కందిపప్పు మీద ఒక 20 రూపాయలు, రైస్ మీద 10 నుంచి 15 రూపాయలు మార్జిన్ ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, నాణ్యమైన తూకంలో తప్పులు లేకుండా నాణ్యమైన రైసు, కందిపప్పు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మార్కెట్ యార్డ్ ద్వారా మేము చేస్తున్న ఈ సరఫరాని సద్వినియోగం చేసుకోమని చెప్పి పిలుపునిస్తాము. మరొక విషయం, ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, మీడియా మిత్రులందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటనలో కొన్ని నిర్ణయాలు అధికారులకి, ప్రజాప్రతినిధులతో ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసి ముఖ్యమైన కొన్ని నిర్ణయాలు నిన్న తీసుకోవడం జరిగింది. కొత్త కలెక్టర్ గారికి, కొత్త కమిషనర్లకు అందరికీ కూడా నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పంచగ్రామాల సమస్య ఇమ్మీడియట్గా పరిష్కరించే దిశగా ఒక ఎజెండా తయారు చేసుకుని ఆయన దగ్గరికి రమ్మంటం జరిగింది ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని. అలాగే తాడి తరలింపు మీద కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. చాలా ఆనందదాయకం. మా నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రెండు ఇష్యూస్లు నిన్న తీసుకున్న ఎజెండాలో పెట్టడం, దాన్ని ముందు మాతో కూర్చుని ఇంపార్టెంట్ ఇష్యూస్, ఈ జిల్లా ఎంతో మా ఎన్డీఏ కూటమిని ఆదరించిన ఉమ్మడి విశాఖ జిల్లాలో తీసుకోవాల్సిన ప్రాజెక్టుల మీద ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ కావాలి, ఎక్కడెక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి, అండర్ గ్రౌండ్ కరెంటు, అలాగే రోడ్లు విస్తరణ, భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మెడ్టెక్లో 10,000 కోట్ల టర్నోవర్ ఉన్న దాన్ని 30 కోట్లు చేసి పేద ప్రజలకు.